ఆవు పాలు, గేదె పాలు ప్రపంచంలో ఎక్కువగా వినియోగంలో ఉన్నవి ఈ రెండు రకాల పాలు ఉత్పత్తులే. కానీ ఇతర జంతువుల పాలు కూడా డిమాండ్ పెరిగింది. ఇతర జంతువుల పాల వినియోగం కొత్తేమీ కాకపోయినా ఇటీవలి కాలంలో డిమాండ్ మళ్లీ పుంజుకుంది. ఈ నేపథ్యంలో గుర్రం పాలు డిమాండ్ యూరోప్లో రోజు రోజుకి పెరుగుతోందట.
సాధారణంగా ఆవు పాలు ఆరోగ్యానికి శ్రేష్టం అంటారు. అయితే బ్రిటన్లో దీనికి భిన్నంగా గుర్రం పాలకు డిమాండ్ ఏర్పడింది. యూరప్తో పాటు మిడిల్ ఈస్టులో గుర్రం పాల వినియోగం ఉంది. గుర్రం పాలలో అధికంగా ఉండే ఆల్బుమిన్ బ్లడ్ ప్రెషర్ను కంట్రోల్ చేస్తుంది. హార్స్ మిల్క్ లోని లైసోజైమ్, లాక్టోఫెర్రిన్ జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తాయి. బ్రెస్ట్ క్యాన్సర్ను నివారించే లక్షణం గుర్రం పాలలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా విరివిగా దొరికే ఆవు, గేదె పాలలో లాక్టోస్ శాతం అధికంగా ఉంటుంది. ఇది చాలా మంది శరీరాలకు పడదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రపంచ జనాభాలో సగం మంది పాల అలర్జీల కారణంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. సాధారణ పాలల్లో ఉండే పోషకాలు కలిగి ఉంటూ అలర్జీని కలిగించని ఇతర జంతువుల పాల వైపు ప్రజలు మల్లుతున్నారు. ఈ క్రమంలోనే ఇతర జంతువుల పాల వినియోగం పెరుగుతోంది. గుర్రం పాలల్లో అన్ని రకాల విటమిన్లు ఉన్నాయి. పలు వ్యాధులు రాకుండా ఈ పాలు కాపాడతాయని చెబుతున్నారు. యూకేలో ఫ్రాంక్ షోలై అనే వ్యక్తి గుర్రం పాలను విక్రయిస్తున్నాడు. తాము విక్రయిస్తున్న ఈ పాలలో విటమిన్లు పుష్కలంగా ఉన్నాయని, టీ, కాఫీ, స్వీట్స్ లో కూడా ఈ పాలను వినియోగించవచ్చని, ఈ పాలు ఎంతో ఆరోగ్యకరమని చెబుతున్నాడు. గుర్రం పాలు మంచివి కావనే భావనను తొలగించేందుకు ఫ్రాంక్ షోలాయ్ అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు. ఫ్రాంక్ కుటుంబం గడిచిన రెండు దశాబ్దాలుగా గుర్రం పాలను విక్రయిస్తోంది. యూకేలో ఫ్రాంక్ విక్రయిస్తున్న గుర్రం పాలకు మంచి డిమాండ్ ఉంది. ఆయన పలు గుర్రాలను సంరక్షిస్తూ వాటి పాలను విక్రయిస్తున్నాడు. అలాగే గుర్రాలలో పాల దిగుబడి పెరిగేందుకు కూడా పలు పరిశోధనలు చేస్తున్నాడు. ఫ్రాంక్ రెండు వందల యాభై మిల్లీలీటర్ల గుర్రం పాలను ఆరు పాయింట్ ఐదు సున్నా పౌండ్లకు అమ్ముతున్నాడు. భారతీయ కరెన్సీలో ఇది ఆరు వందల యాభై ఆరు రూపాయలు. కాగా గుర్రం పాలు ఎగ్జిమా అనే వ్యాధిని తరిమి కొడతాయని, ఇమ్యూన్ సిస్టమ్ను బలోపేతం చేస్తాయని పలు పరిశోధనల్లో వెల్లడైంది.